మోడీ గారు ఏం చెప్పిండు? నేను ఇచ్చే సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి చెప్పిరా, వాళ్ళకి రాకుంటే టీఆర్ఎస్ పార్టీకి ఓటేసిరు తెలంగాణలో, వాళ్ళని అడుగుమని చెప్పు. ఓటేసిన వాడికి అడిగే హక్కు ఉంటుంది. మీరందరూ టీఆర్ఎస్ పార్టీకి ఓటేసిర్రు, కానీ ఇక్కడ మంత్రి అనుకుంటారు మాకు ఓటు వేయాలనుకుంటాను. ఈసారి వేస్తారా? ఇక నీ ఓట్లు నీకేసుకోకపోవచ్చు, అంతే కదా. ఒకటి మిగులుతుంది, నీకు ఏం మిగిలాయి? తిట్టిన ఇప్పుడు నన్ను బాగా తిట్టినాట. చెప్తా బిడ్డ, నువ్వు ఉంచుకున్న వాళ్ళ కోసం పెంచుకున్న వాళ్ళ కోసం ట్రాన్స్ఫర్ ఆర్డర్ పట్టుకొచ్చినావు, బయట పెడతా, అవన్నీ బయట పెడతా. నా నోరు మంచిది కాదు, నన్ను గెలితే ఇంకెక్కువ గెలుతా నేను. నన్ను గెలికినావు అనుకో ఇంకెక్కువ గెలుతా. నా గురించి తెలియదు నాకు. ఆయన ఇప్పుడు గుండాయిజం అంటే నేను గుండాయిజం ఎప్పుడూ చేసిన, కానీ ఇట్లా చిల్లర గుండాయిజం చేయలే. పేద ప్రజల కోసం గుండాయిజం చేసిన, జైలుకి ఉన్నా. 2005 నుంచి 2011 వరకు 5 సంవత్సరాలు 7 సార్లు జైలుకి పోయినా. ఇలా మా రామకృష్ణ, మా శ్రీనివాస్ అన్న, మా అన్నల జైలుకి పోయినా ఎందుకు గెల్లబట్టి చెప్పుకుంటారు? ఎందుకు చెప్పుకుంటారు? మీకోసం జైలుకి పోయారు. నేను కూడా జైలుకి పోయినా ఎందుకు చెప్పుకుంటున్నా? నన్ను 3 సార్లు చంపే ప్రయత్నం చేసారు. నాకు గుండెపోటు వచ్చింది, పైదానిక వేనా ఆడ డోరు మూసేసి మళ్ళీ కిందికి వచ్చిన. నేను చావు భయపడలే, చావే నన్ను చూసి భయపడ్డది. అమ్మవారిని గర్వించిందే ముదిరాజ సమస్యల్ని పరిష్కరించాలి, పోయి తిరగాలి, ఎండలు తిరగాలి. అందుకే అమ్మవారు అవకాశం ఇచ్చినది, పునర్జన్మ ఇచ్చింది కాబట్టి ఎన్ని రోజులు బతామన్నా నేను? ఎన్ని రోజులు బతా? నాకు చావు ఇట్లా వల్ల గుండె పుడతాను చచ్చిపోదు నేను. ఇలా ముదిరాజ సమస్యలు చూస్తున్నా, ఇక్కడ చచ్చిపోవాలి. స్ఫూర్తి అంటారు దాన్ని. ధర్మకార్యం చేయాలి, ఏదో ఒక గొప్ప కార్యం చేస్తేనే అరే ఫలానా బండి సంజయ్ చూడ సమాజం కోసం పనిచేసిండే అంటారు. ఇలా మోడీ గారు మాకు స్ఫూర్తి, ఎందుకంటే పేదల కోసం కష్టపడి స్ఫూర్తి మాకు మోడీ గారు, అవునా కదా? అటువంటి చావు కావాలి, పుట్టుకైనా చావైనా గొప్పతనం ఉండాలన్న. కాబట్టి వీళ్ళు అనుకుంటున్నారు గుండాయిజం గుండాయిజం బాగా చేసిన నేను. నువ్వు మంత్రి అయ్యాక గుండాయిజం చేస్తాను, నువ్వు అధికారం పెట్టుకొని గుండా చేస్తాను నువ్వు. కానీ నేను నాకు అధికారం లేదు, అవునా కదా? నేను చావడానికి కూడా సిద్ధమే, అది గుర్తుంచుకోవాలి. చావుకు భయపడటం కాదు నేను. ఎన్ని రోజులు బతమే? 50 ఏళ్ళు చాలే, అన్నీ చేసినాం మనం. ధర్మానికి దేశానికి ఏం సేవలో నాకైతే తృప్తి ఉన్నది, కానీ మంత్రి తృప్తి లేదు కదా, అమ్ముకోవాలి కదా. ఇంక అన్ని కబ్జా చేయాలి. ఈ గుడి ఇక మీ సమస్యలు పక్కాన మర్చిపోండి. మీరు భయపడకురానా, భయపడి బతుకు వేస్తున్నా. ఇంతమంది ఆడోళ్ళు వచ్చారు అక్క, మొత్తం నడుముకు మొత్తం కొంగు బిగించాలి, చేతుకు గాజులు పెట్టాలి, గాజులు గలగల శబ్దం ఇస్తే టీఆర్ఎస్ వాళ్ళ చెవులకలు రక్తం కారాలి, గట్ల యుద్ధం చేయాలి, గట్ల కొట్టాడాలి. ఎన్ని రోజులు భయపడతారు?